హాయ్ అండి. జీలకర్ర, మినపప్పు, ఎండుమిరగాయలు, ఆవాలు, బెండకాయలండి, పచ్చిమిరకాయలు, అలాగే క్యారెట్, కరివేపాకు, టొమాటో ఇవన్నీ కట్ చేసుకుని ఉంచుకున్నాను. అయితే నేను ముందుగా ఏమేమి వేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. నేను మజ్జిగ పులుసు అయితే చేస్తున్నాను బెండకాయలతో. ముందుగా కొంచెం నూనె వేసుకున్నానండి. అలాగే కాస్త హీట్ ఎక్కింది కాబట్టి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మినప్పప్పు వేసాను కదండి. ఇప్పుడు ఆవాలు, ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు వేసానండి. చక్కగా ఇలా రెడ్ కలర్ వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ కరివేపాకు, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పెద్ద పచ్చిమిరకాయ కూడా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు అండి వేసుకుంటున్నా, క్యారెట్ ముక్కలండి, పచ్చిమిరకాయలు, కరివేపాకు చక్కగా మగ్గనివ్వాలి. ఇప్పుడు బెండకాయలు అయితే వేసుకుంటున్నానండి. ఇలా కలియబెట్టుకుంటే చక్కగా మగ్గుతాయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ఎవరైనా మొదటిసారి నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ అయితే నాకు అవసరం అండి. నేను కొంచెం పసుపు వేసుకున్నాను చూసారా, కొంచెం కారం మీకు తగినంత వేసుకోవచ్చు, తగినంత సాల్ట్. అలాగే నేనైతే మిరియాల పొడి వేసాను చూసారా, ధనియాల పొడి.
ధనియాల పొడి, మిరియాల పొడి వేసుకున్నాను. పసుపు, కారము, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్ అయితే వేస్తున్నానండి కొంచెం, ఎందుకంటే మళ్ళీ మజ్జిగ వేసుకుంటాను కాబట్టి. కాస్త మగ్గనిచ్చిన తర్వాత మజ్జిగ అనేది వేస్తాను. మజ్జిగతో అయితే మగ్గుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం వాటర్ వేసుకున్నాను. బెండకాయలు మగ్గాలి కదండి. ఇప్పుడైతే మగ్గిపోయిందండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. కలియబెట్టుకున్న మజ్జిగ అండి, పెరుగుని మజ్జిగ కింద తయారు చేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చిక్కగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పెరుగు అనేది పులిస్తే చాలా బాగుంటుందండి. చక్క పుల్ల పుల్లగా ఉంటుంది బెండకాయ, బాగుంటుంది. చూసారా? నేను ఇప్పుడైతే వేసుకుంటున్నానండి సాల్ట్. తగినంత వేసుకోండి చూసుకుని. ముందుగా అయితే ముక్క అనేది విడిపోతుందని నేను ముందుగా వేసుకోలేదు, నేను లాస్ట్లో వేసుకున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా పులుసుకుంటే సరిపోతుంది. అలాగే చింతపండుతో కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బెండ పులుసు. అయితే నేను మజ్జిగతో చేసుకున్నానండి. ఈ విధంగా చేసుకుని మీరు అందరూ తినండి. Thank you friends, watch my video. Okay friends, bye bye friends, watch my video.